హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈ వీడియో వచ్చేసి సండే రోజు వీడియో అండి. నేను పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఏమేం చేశాను అనేది మీకైతే ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను. అలాగే ఈరోజు ఇంట్లో పనులైతే కొన్ని ఉన్నాయి, అవి కూడా చేసుకుందాం అనుకున్నా. అంటే ఇంట్లో బట్టలు అవన్నీ ఉన్నాయి కదండి, అవి కూడా నీట్గా సర్దేద్దాం ఈరోజు. అలమారలో అలాగే బీరువాలో ఉన్న బట్టలన్నీ తీసేసి చక్కగా సర్దేసుకుందాం అనుకున్నా, కానీ అస్సలు కుదరలేదండి. ఇంకా సరేలే మండే రోజు ఎలాగో వీడియో తీద్దాంలే, మండే కూడా ఎలాగో పిల్లలు ఉండారు కదా, ఇంకా గబగబా అయిపోతాయి. ఇప్పుడైతే ఇంట్లో పిల్లలిద్దరు ఉండడం వల్ల కొంచెం ఇంట్లో పని చేయడం కూడా ఇబ్బంది అయిపోయిందండి. ఇంకా అందుకని ఈరోజైతే ఏం చేయలేదు, పని కూడా ఇంట్లో వరకే చేసేసుకున్నాను. ఇంకా అంట్లు కానీ బట్టలు కానీ అవి ఉంటే అవి నా వరకు ఇంట్లో పని వరకు చేసేసుకున్నా, ఎక్కువ వర్క్ ఏం పెట్టుకోలేదు. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది కదా. ఇంకా పిల్లలకి టిఫిన్ అంటే సండే రోజు ఎప్పటికైనా లేట్గానే లెగుస్తారండి. ఇంకా అందుకని చెప్పి ఆ టైం అయ్యింది. ఇంకా పిల్లలకి సేమియా చేద్దామని చెప్పి ఇంకా చూస్తే నెయ్యి అయితే అయిపోయింది. ఇంకా ఫ్రిడ్జ్లో కొంచెం మేగడ ఉందండి, పాల మేగడ. ఇంకా అది తీసి నెయ్యి కాద్దాంలే అని చెప్పి మనం మేగడ మొత్తం మిక్సీలో వేసి ఇలా వెన్నపూస అయితే తీస్తున్నాను. ఫస్ట్ మిక్సీలో మేగడంతా వేసేసి ఒకసారి తిప్పేసిన తర్వాత మళ్ళీ కొంచెం కూలింగ్ వాటర్ వేసేసి ఇంకొకసారి తిప్పేస్తే మనకి ఇలా కొంచెం వెన్నపూస వచ్చిద్ది. ఇంకా దాన్ని ఒకటికి 2 సార్లు శుభ్రంగా కూలింగ్ వాటర్లోనే కడిగేసుకొని ఇలా వేడి చేసేసుకుంటే మనకి నెయ్యి అనేది చాలా బాగా వస్తుందండి. ఇంకా ఇప్పుడు దీంట్లో అయితే కొంచెం టేస్టీగా బాగుండాలని చెప్పి చెక్క లవంగ వేస్తున్నాను, లేకపోతే కరివేపాకైనా వేసుకోవచ్చు. ఫస్ట్లో నేను నెయ్యి ప్రిపేర్ చేసేటప్పుడైతే లవంగాలు అలాగే తమలపాకు అంటారు కదండి, ఆకు కూడా వేసి వేడి చేసేదాన్ని, చాలా బాగా వచ్చేది నెయ్యి. కానీ ఇప్పుడైతే ఇక్కడ నాకు దొరకట్లేదు, ఇంకా అందుకని చెప్పి ఇలా చెక్క లవంగాలు వేస్తున్నాను. కానీ బాగానే ఉంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. ఇంకా ఈ నెయ్యి వచ్చేసి సేమియా చేద్దామని చెప్పి ఇలా కొంచెం తీసానండి. ఇంకా ఇప్పుడైతే సేమియా అయితే చేసేసాను, మా పిల్లలు కూడా చాలా బాగా నచ్చిందండి. ఇంకా నెయ్యి కూడా కొంచెం పర్లేదు, ఎక్కువగానే వచ్చింది. పిల్లలు మేము మా వారైతే తాగేసాం సేమియా అనేది, అది మీకు షార్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే చిన్నుల్లిపాయలు అల్లం అయితే ఒలుస్తున్నారు కదా. ఎప్పుడు నేను ఒక హాఫ్ కేజీ వరకు నేను పట్టి ఉంచుకుంటానండి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, కానీ అయిపోయింది. ఇంకా ఎక్కువ పట్టి ఉంచుకుందాం అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు ఈ వారంలో అయితే అస్సలు కుదరట్లేదు. ఈ ఇంట్లో పనుల వల్లే సరిపోయింది నాకు. అందులో చలిగా ఉంది కదా, నీళ్ళల్లో కూడా ఎక్కువసేపు వెళ్ళబుద్ధి అవ్వట్లేదు. ఇంకా అందుకని కొంచెం నా వరకు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే పట్టేస్తున్నాను అల్లం పేస్ట్. ఇంకా అల్లం పేస్ట్ పట్టిన తర్వాత మటన్ కర్రీ అయితే చేశాను. ఇక్కడ వచ్చేసి బగారా రైస్ అయితే చేస్తున్నానండి. చాలా సింపుల్. ఉల్లిపాయలు అయితే అయిపోయినాయి. మా వారు కొంచెం వర్క్ ఉండి రాలేదు, ఆయన డ్యూటీలోనే ఉన్నారు. ఇంక ఫోన్ చేసి చెప్తే కుదరదు నాకు అని చెప్పి అనేసరికి ఇంకా అలాగే చేసేసాను. కర్రీ కూడా ఉల్లిపాయలు లేకుండానే చేశానండి, చాలా బాగా కుదిరింది. ఆనియన్స్ లేకపోయినా సరే మనం ఏది ఉంటే దాంతోనే సర్దుకొని చేయాలి కదా. ఇంకా నాకున్న వాటితోనే నేనైతే కర్రీ అనేది చేశాను, చాలా బాగా వచ్చింది. అది ఉంది ఇది లేదా అని చెప్పి ఏం లేదండి, నాకు ఒకవేళ వెళ్ళి షాప్కి వెళ్ళి తెచ్చుకోవాలన్నా తెచ్చుకోగలుగుతాం, కానీ కొంచెం దూరము, ఇంకా పిల్లల్ని తీసుకుని వెళ్ళాలంటే ఇబ్బంది కదా. ఇంకా అందుకనే టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసేసి, అల్లం చిన్నులపాయ వేసి, ఇంకా అలాగే కారం, ఉప్పు, మటన్ ఇవన్నీ వేసేసి కలిపి పెట్టేశానండి. చాలా బాగా కుదిరింది. ఇంకా అటువైపు బగారా రైస్ అయితే అవుతుంది, ఉడుకుతుంది బాగా. ఇంకా అది కొంచెం మగ్గాలి కదండి. ఇంక ఈ లోపల మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, ఇద్దరు ఆడుకుంటున్నారు, కాసేపు కొట్టుకుంటున్నారు. ఇద్దరు ఉంటే ఇంక ఇంతే అండి, ఇంట్లో గోల గోల ఉంటుంది. అసలు మామూలుగా అల్లరి కాదు వీళ్ళిద్దరైతే. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మీకు చూపించాను కదండి, మొత్తం కలబెట్టేసి ఇంకా కారము అవన్నీ వేసేసి మూత పెట్టేసి బాగా ఉడకనిచ్చాను. ఇంక ఇది దింపే ముందు మనం ముందుగానే మసాలా పొడులన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, అది పొడి చేసేసి ఆ కర్రీలో వేసేస్తే కర్రీ అయితే అయిపోద్ది. ఇంకా నేను ఇక్కడైతే ఫ్రెష్ అయిపోయానండి. స్నానం చేసి, తల స్నానం చేసి ఇంకా వచ్చేసాను. మధ్యాహ్నం అయిపోయింది అప్పటికి టైము. ఈవినింగ్ వచ్చి మా చర్చిలో సెమీ క్రిస్మస్ అయితే జరుగుతుంది. ఆ వీడియో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఇంక ఇప్పుడైతే ఇంకా సెమీ క్రిస్మస్ కానీ నేను మధ్యాహ్నం నుంచి అలా రెడీ అయిపోయాను. ఇంకా శారీ ఏం లేదు, ఇంక ఇదే డ్రెస్ మీద అయితే వెళ్తున్నాను. ఇంక ఇప్పుడైతే టేస్ట్ చూసి మీకైతే చెప్తున్నాను. Bagara rice with mutton curry. నిజంగా చెప్పాలంటే ఆనియన్స్ లేకపోయినా ఆ పొడి మసాలా వేసా కదండి, చాలా బాగుంది. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది. మా పిల్లలు కూడా చాలా బాగా నచ్చింది వాళ్ళకి కూడా. ఇంకా ఇక్కడ తిని నేను ఆ రూమ్లోకి వెళ్తున్నాను. మా పాప అయితే ఏడుస్తా కూర్చుంది. ఏమైందని చెప్తే తమ్ముడు కొట్టాడు మమ్మీ అని చెప్తుంది. అసలు కొట్టలేదు, జస్ట్ చేత్తో అలా అంటే అది కంటికి తగిలి కొంచెం కన్ను మంట పడుతుందని చెప్పి అనింది. ఇంకా సరేలే కొట్టుకోకండి, మీకు బొమ్మలు కొనిస్తాను అది ఇది అని చెప్పి ఇంకా ఏదో ఒకటి నచ్చజెప్పి తన ఏడుపు అయితే ఆపిచ్చేసాను. ఇంకా నొప్పి వస్తుందని చెప్పింది. ఇప్పుడైతే ఎలా నవ్వుతుందో చూడండి మీరే.
సిగ్గే లేదు అసలు, కొట్టి మరిది అంటున్నాడు వాడు. మీ అక్క చెడు ఇప్పుడు ఎట్ట అవుతుందా?
ఇంకా సాయంత్రానికి అయితే సెమీ క్రిస్మస్కి వెళ్తున్నానని చెప్పా కదండి. ఇంకా దానికన్నా ముందైతే ఒక 5:30 6 అవుతుంది టైము. ఇంకా ఒక స్వీట్ అయితే నేను చూపిద్దాం అనుకున్నా, అది బీట్రూట్ పుట్టింగ్. ఇంకా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చూపిద్దాం, చాలా సింపుల్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారని చెప్పి అదైతే ఈరోజు కుదిరింది. అయితే ఈ అరటికాయ గెల వచ్చి ఒక 2 రోజులైందండి తీసుకొచ్చి. ఇంకా కొంచెం పండిపోయినాయి కదా, ఇంకా దానికి ఎందుకులే ఉంచేదని చెప్పి మొత్తం విడదీస్తున్నా. ఇంకా మిగతా అవన్నీ పడేసాను. ఒక 2 డేస్ అయింది అవి తీసుకొచ్చి. ఇంకా మా పిల్లలు కూడా అయ్యే ఇష్టంగా తింటారండి అరటికాయలు ఎక్కువగా. ఇంకా అందుకని చెప్పి వాళ్ళకి చిన్న అరటి పండ్లు అయితే తీసుకొచ్చారండి. ఇంక ఇప్పుడు అది పక్కన పెట్టేసి నేను బీట్రూట్ క్యారెట్ అయితే కొన్నే ఉన్నాయి ఇంట్లో, ఇంకా వాటితోనైతే నేను చూపిస్తున్నాను బీట్రూట్ పుట్టింగ్. ఇంకా దీంట్లో క్యారెట్ ఇంకా బీట్రూట్ రెండు వేసాను కాబట్టి క్యారెట్ బీట్రూట్ పుట్టింగ్ అండి. మీరు క్యారెట్లో అయినా సరే ఇలా చేసుకోవచ్చు, లేకపోతే బీట్రూట్తో అయినా సరే చేసుకోవచ్చు. నేనైతే ఇంకా రెండు కొంచెమే కదా ఉందని చెప్పి ఇలా చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే అవి రెండు నీట్గా కడిగేసి మనం చిన్న ముక్కలుగా కట్ చేసి ఇంకా వాటిని జ్యూస్ని అయితే ఇలా మనం చూపించినట్టు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇంకా దాంట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇంకా దాంట్లో కార్న్ఫ్లవర్ వేసేసుకొని మొత్తం కలబెట్టేసుకోండి. ఇంక ఈ లోపల మనం స్టవ్ మీద డేషాలో కానీ ఒక చిన్న ప్యాన్లో కానీ బెల్లం వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి బాగా పాకం వచ్చేటట్టు చూసుకోవాలి. అది మరీ ముదురు పాకం కాదండి, లేత పాకం, కొంచెం తీగగా అని చెప్పి అంటారు కదా, ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా వస్తే చాలు ఈ బెల్లం పాకం అనేది. ఇంకా దాంతోపాటు ముందుగానే మిక్సీ చేసి పక్కన ఉంచుకున్న క్యారెట్, బీట్రూట్ అలాగే కార్న్ఫ్లవర్ లిక్విడ్ ఉంది కదా, అది బెల్లం పాకంలో వేసేసి బాగా కలిపెట్టుకోవాలి. దాంట్లో మనం కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచి ఒక 2 బాగా కొంచెం దంచేసుకొని దాంట్లో పొడిగా వేసేసుకోండి. అలాగే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ నెయ్యి లేదనుకుంటే కనుక ఏం పర్లేదండి, మనం మామూలుగానే చేసేసుకోవచ్చు నెయ్యి లేకపోయినా. ఇంకా నా దగ్గర ఉంది కాబట్టి కొంచెం అదైతే వేసేసి బాగా కలిపెట్టేశాను. ఇంకా ఇది కొంచెం బాగా పొడి మొత్తం మెత్తగా చేసుకొని కలిపేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇది మొత్తం ముద్ద ముద్దగా అవ్వకుండా ఆ పాకం అనేది నేను కొంచెం సిమ్లోనే పెట్టి ఇలా దగ్గర పడేటట్టు చేసుకుంటున్నాను. అది కొంచెం దగ్గర వచ్చేటప్పుడు మనం ఇక్కడ చూపించినట్టు ఒక బాక్స్లో నెయ్యి మొత్తం రాసేసుకున్నాను. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత ఇది దాంట్లో వేయాలి కదా, అందుకని చెప్పి ఇలా మొత్తం నెయ్యి మొత్తం రాసేసుకొని పక్కన పెట్టి రెడీగా ఉంచండి. ఇంక ఇక్కడ వచ్చేసి స్టవ్ మీద ఇది ఉండలు ఉండలు రాకుండా తిప్పుతానే ఉండండి. కొంచెం సిమ్లో పెట్టేసి చిన్న మంట మీద ఇది కొంచెం దగ్గర వచ్చేదాకా బాగా కలుపుతూ ఉండండి. ఇంకా ఇప్పుడైతే అయిపోయింది కదా. ఇంకా నేను ఒక ముందుగానే నెయ్యి రాసుకుని ఉంచుకున్నాను కదా బాక్స్, దాంట్లో అయితే ఇది కొంచెం వేసేస్తున్నాను. ఇంకా అప్పటికి మా పిల్లలందరినీ, అంటే అందరంటే ఎవరు లేరు, మా ఇద్దరు పిల్లలు మా వారు, ఇంకా వీళ్ళు ముగ్గురు అయితే రెడీ అయిపోయారు, ఇంకా వెళ్ళాలి. ఇంకా అందుకని చెప్పి గబగబ చేస్తున్నాను. అప్పుడే టైం అయితే 7:30 అలా అయిపోయిందండి. ఇంకా కొంచెం ఇది చూసేటప్పుడే బిగ్ బాస్ వేశారు, అందుకని చెప్పి చూస్తా కూర్చున్నాను. ఇంకా ఇప్పుడైతే ఇది వేడిగా ఉంది కదా, అందుకని పక్కన పెట్టేశాను. ఇంక ఇది కొంచెం చల్లారిన తర్వాత తీద్దామని చెప్తే ఇంకా ఒక 10 నిమిషాలు అయింది ఆ బాక్స్లో వేసి, ఇంకా చల్లగా అవ్వలేదు, వేడిగానే ఉంది. ఇంకా మీకు చూపిద్దాము వెళ్ళిపోతున్నాను కదా అని చెప్పి ఇలా తీసి చూపిస్తున్నాను. మా పిల్లలు కూడా చాలా బాగా నచ్చిందండి. ఇంకా కట్ చేయలేదు, రేపు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్గా పెడదామని చెప్పి ఇంకా అలాగే ఉంది కదా, మళ్ళీ అదే బాక్స్లో అయితే వేసేసాను. ఇంకా రేపైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇస్తానని చెప్పి అన్నా. ఇంకా చిన్న చిన్న పీసెస్ ఉంటే అవి అయితే మా పిల్లలు తిన్నారండి, బాగుంది మమ్మీ అని చెప్పి అన్నారు. వాళ్ళకి నచ్చితే చాలు కదండి, మనం ఏదైనా చేస్తాము. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.